Hello guys, welcome back to our channel. మళ్ళీ వ్లాగ్తో నేను ముందుకైతే వస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్, ఓ గాడ్ చెప్పాను, మార్నింగ్ అయితే శ్రేష్ఠాన్ని స్కూల్లో దింపేసి వచ్చినాం అన్నమాట. మళ్ళీ స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇంకొకసేపు ఉంటే బాగుండేది స్కూల్లో, బట్ ఏం చేద్దాం, మళ్ళీ మనం అనుకున్నట్టు ఉండవు కదా. నెక్స్ట్ అయితే ఇవాళ ఒక అనౌన్స్మెంట్ చేశారనమాట శ్రేష్ఠ వాళ్ళ స్కూల్ వాళ్ళు. యాక్చువల్గా శ్రేష్ఠ వాళ్ళ స్కూల్ వాళ్ళ మార్చ్ ఫస్ట్కి ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. ఏం కర్రీ చేస్తున్నా చెప్పన్నా? బీరకాయ ఫ్రై, బీరకాయ ఫ్రై అనమాట. శ్రేష్ఠ వాళ్ళ స్కూల్లో ఇంతకుముందుకి ఒక మెయిల్ చేసినారు, మార్చ్ ఫస్ట్కి యాన్యువల్ డే ఉందంట. ఆ యాన్యువల్ డేకి జీరా వేస్తున్నా. ఆ యాన్యువల్ డేకి పేరెంట్స్ని డబ్బులు ఇవ్వమని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళు ఏందో చేసేది యాన్యువల్ డే, నాకు అస్సలు అర్థం కాదు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి నువ్వు ఇంకేమేమి చేస్తారో కానీ, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు, ఎంత ఎక్కువ అన్నా కానీ ట్వెల్వ్ హండ్రెడ్ ఇస్తారు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అడిగారు, twelve hundred rupees. And next ఏంటి డ్యాన్స్, దానికి ఎవరన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, డొనేట్ చేయండి అని అడుగుతున్నారు. ఇంకా స్కూల్ వాళ్ళే కదా యాన్యువల్ డే చేయాల్సింది. ఏమో నాకైతే కాన్సెప్ట్ నచ్చలేదు. ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం, ఇద్దామా ఇవ్వద్దా, డ్యాన్స్ నేర్పిస్తారు కదా అని చెప్పేసి అదే ఆలోచిస్తాం అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ థింగ్, ఇవాళ బీరకాయ కదా, నేను బీరకాయ కర్రీ ఎట్లా చేస్తానో సింపుల్గా ఏ స్టైల్లో చేస్తానో మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను కదా, నెక్స్ట్ ఆనియన్ వేసేసుకుంటా, తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటా. ఓకే, పచ్చిమిర్చి వేసేసుకున్నా. ఇప్పుడు ఇది కలిపేసుకొని దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, డెఫినెట్గా మర్చిపోవద్దు. నేను చేసినట్టుగా చేసేస్తే వంటలు సింపుల్గా టేస్టీగా వచ్చేస్తాయి గైస్. సాల్ట్. మొన్న అప్పాలు కూడా బాగా కుదిరినాయి తెలుసా. యాక్చువల్లీ అప్పాలు పెడదా వీడియోస్ పెడదాము ఎట్లా చేయాలని చెప్పేసి వీడియో మేకింగ్ అంతా తీసుకున్నా, తీసుకు వీడియో తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఏమైంది, స్టోరేజ్ ఫుల్ అయింది. సో వీడియోస్ డిలీట్ చేయమని మా హస్బెండ్ చెప్పిన అనమాట. అంటే నేను అప్లోడ్ చేసిన వీడియోస్ డిలీట్ చేయమని చెప్పేస్తే మొత్తం వీడియో డిలీట్ చేసి పడేసింది. అండ్ ఇంకొకటి, నా ఛానల్ పోయిందని చెప్పాను కదా స్వీటీ ఫోక్స్, అయితే దానికోసం ట్రై చేస్తున్నా గైస్. ఎవరికన్నా ఇట్లా ఛానల్ రికవరీ చేయొచ్చు అయితే ఒకసారి నాకు కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్, అంటే నాకు చెప్పండి, మీ కామెంట్ పెట్టండి, నేను వాళ్ళని కాంటాక్ట్ అవుతాను. నాకు నా ఛానల్ అయితే నాకు కావాలి, నేను చాలా ట్రై చేస్తున్నాను నా ఛానల్ కోసం. ఇంకా ఎట్లా పోయింది అయితే ఎవరైనా స్ట్రైక్స్ వేస్తే పోయింది అనుకుందామంటేనేమో ఛానల్ నా ఛానల్లో ఉంది ఒకటి స్ట్రైక్, అండ్ ఛానల్ పేరు మారింది స్వీటీ ఫోక్స్ అయితే సంథింగ్ చాట్ ఏదో చాట్ టైమో ఏదో ఉందన్నమాట, అట్లా మారిపోయింది. అట్లా ఇట్లా మారిపోతుంది. అండ్ ఇంతకుముందు ఒకసారి ఛానల్లో వేరే వీడియోస్ వచ్చినాయి కదా, అప్పుడు కూడా హ్యాక్ అయింది, ఇప్పుడు కూడా హ్యాక్ అయింది. సో ఎవరన్నా ఇది ప్రాబ్లమ్ సాల్వ్ చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ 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 మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు నా ఛానల్ నాకు కావాలి సెవెన్ థౌజండ్. అండ్ బతుకమ్మ సాంగ్ వేరే ఛానల్ పెట్టి అందులో పెట్టుకుంటాను, ఓకే పర్వాలేదు. కానీ నా పాప వీడియోస్ ప్లీజ్, నా పాప వీడియోస్ నాకు కావాలి, ఛానల్ నాకు కావాలి. నేను మళ్ళీ ఆ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా సరే, నాకు ఛానల్ డబ్బులు రాకపోయినా సరే, కానీ నాకైతే నా ఛానల్ రికవరీ కావాలి. ప్లీజ్ ఎవరన్నా హెల్ప్ చేస్తే చేయండి. దీని అంటే మీకు ఎవరైనా తెలుసా ఇట్లా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి. డబ్బులు అయితే ఎక్కువ పెట్టలేను గైస్, ఆల్రెడీ ఇప్పుడు పెట్టే సిచ్యువేషన్లో నేను లేను. సో అర్థం చేసుకోండి ప్లీజ్, ఎవరైనా రికవరీ చేయండి. ఇక్కడ మనకి ఇదైతే గోలిందనమాట. మైండ్లో చాలా టెన్షన్ ఉంది, పైకి ఇంకా నడిపేస్తున్నాను ఏదో అంత కష్టపడ్డ ఛానల్ వీడియోస్ అవన్నీ ఎట్లా వస్తాయి నాకు, మళ్ళీ నాకు కావాలి నా ఛానల్ నాకు అట్లా మొక్కుతున్న దేవుడికైతే నా ఛానల్ నాకు రావాలని. ఇదైతే గోలింది గాయస్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది గోలిన తర్వాత ఈరోజు మండే కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవాయిడ్ చేస్తున్నా, మండే ట్యూస్డే అవాయిడ్ చేస్తాను అనమాట. పసుపు వేస్తున్నా. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. రైస్ అయితే పెట్టేసిన. శ్రేష్టకైతే బోల్ మకానా చేసి పంపించేసిన. అండ్ బిస్కెట్స్ పెట్టిన స్నాక్స్కి. అప్పాలు పెడదాం అనుకున్నా కానీ వద్దులే అని చెప్పేసి బిస్కెట్స్ మకానా పెట్టేసిన. అండ్ ఇంకొచ్చేస్తుంది శ్రేష్టని తీసుకురావడానికి వెళ్ళినాడు వాళ్ళ డాడీ. అండ్ బీరకాయ ఫ్రైలో మీరు ఎంత పచ్చిమిర్చి వేసినా సరే, ఎన్ని పచ్చిమిర్చి అంటే మీ కర్రీకి తగ్గట్టు ఎన్ని పచ్చిమిర్చో అట్లా కొంచెం తక్కువ కట్ చేసుకొని కొంచెం కారం యాడ్ చేయండి. కారంతో అయితే ఎంత బాగుంటుందో, ఫేవరెట్. ఇంకా యాడ్ చేస్తున్నాను అనమాట బీరకాయలు. సింపుల్ ఏముంది, మీతో మాట్లాడిన టూ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇది కొంచెం గోలితే అయిపోయాయి. ఇంకా బీరకాయలు తక్కువ ఉండి మంది ఎక్కువ ఉన్నారనుకోండి ఇంట్లో మెంబర్స్, అప్పుడు బీరకాయ పప్పు చేసేసుకుంటాము. కలుపుతూ ఉండాలన్నమాట. అండ్ ఇంకోటి కర్రీ అంటే బౌల్స్, ఇది టిప్ అండి, చాలా యూస్ఫుల్ టిప్. కర్రీ అంటే బౌల్స్ ఇట్లా ఇట్లా స్ట్రేట్గా ఇట్లా అట్లా ఉండకుండా, స్క్వేర్ షేప్ లాగా ఉండకుండా, ఏమంటారు స్క్వేర్ అంటారా అదేమో, ఇట్లా నిటారుగా ఉండకుండా బౌల్, ఇట్లాంటి బౌల్స్ వస్తాయి కదా కర్రీ బౌల్స్, వీటిని ఏమంటారు, ఏం గిన్నెలు, ఇట్లా గుండు గిన్నెలు, మేమైతే గుండు గిన్నెలు అంటాం గాయస్, చూపిస్తా. ఇట్లా ఉండకుండా ఇట్లా ఉండకుండా ఇట్లా గుండు గిన్నెలు ఉంటాయి కదా కూర వండేవి, లైక్ లైక్ ఇట్లా ఇట్లా ఇట్లా. ఇప్పుడు ఇప్పుడు అవేదో అందులో వండొద్దు అంటున్నారు కదా, మేమైతే చిన్నప్పటి నుంచి అందులోనే తిన్నాము వండితే. ఇప్పుడు కూడా నేను నా దగ్గర అవి చాలా ఉన్నాయి. ఇట్లాంటి రాచండి అంటాం కదా మనము, అట్లాంటివి నా దగ్గర చాలా ఉన్నాయి. బట్ ఇప్పుడు అందులో వండొద్దు, స్టీల్లోనే వండాలి అనేది కాన్సెప్ట్ వచ్చింది కదా, సరేలే పాటిస్తే పాటించండి. బట్ ఇట్లా ఇట్లుండే గుండులాగా ఉండే భవన్లో వండితే మేము భగవాన్ అంటాము, మీరు ఏమంటారో నాకు తెలియదు. తెలంగాణ భాష నాకు ఎక్కువ వస్తుంది అనమాట. అందులో మా సైడు లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అందులో వండితే కర్రీ కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. ట్రై చేయండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అయితే. ఇంకా ఏం చేస్తున్నారు? లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను ఇవాళ. సో నేను బయటకు వెళ్ళేది ఉందని చెప్పాను కదా, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో టూ త్రీ డేస్ తర్వాత ఉంది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇది కొంచెం హైట్లో ఉంటుంది గైస్ మాకు. ఫైనల్లీ డన్. మంచిగా కొంచెం సిమ్లో పెట్టేసుకొని మంచి కొంచెం ఉడకనిచ్చినాం అనుకోండి, అదంతా మగ్గిపోతుంది. అప్పుడు మనం కారం ఉప్పు తగినంత ఉందా లేదా చూసుకొని దాని తర్వాత ఫైనల్లీ టేస్ట్ చూసుకుంటే, ఒకవేళ మీకు ఫాస్టింగ్స్ అట్లా ఏమైనా చూడమనుకుంటే తర్వాత వేసుకోండి. లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇదనమాట. నెక్స్ట్ మళ్ళీ సర్దుకోవాలి. ఇంకా ఏం చేస్తున్నారు? ఇంకా ఈ ఆఫ్టర్నూన్ కర్రీ వ్లాగ్ అయితే ఇదే అనమాట. ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ వాళ్ళు అయితే ఫుల్గా సపోర్ట్ చేసేయండి. అంటే ఎందుకంటే కొందరికి నచ్చదులేండి, కొందరికి నచ్చదు. అండ్ అందులో నా దాంట్లో నా ఛానల్లో నేను లైవ్కి వచ్చిన వాళ్ళప్పుడు చాలామంది నెల్లూరు, గుంటూరు, అరుణాచలం, ఇంకా కడప, తిరుపతి వీళ్ళే ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి కొందరికి నచ్చుతుందంట ఈ యాస భాష, యాస అంతా. సో వాళ్ళందరూ కూడా నన్ను ఫాలో అవ్వడం మర్చిపోదు. Thank you for watching. Please like, share and subscribe. Bye.